అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కారుణ్యం, రచించిన వారు మాలతీచందూర్ గారు. ఆ రోజు ఆదివారం, స్కూల్ లేదు కాబట్టి సుమతి తీరిగ్గా కూర్చుని పేపర్ చదువుకుంటుంది. ఈ వేలప్పుడు సహజంగా వాసు కంటికి కనపడడు. ఎందుకంటే ఆదివారం వాళ్ళమ్మ వాడిని బలవంతాన పట్టుకొని వంటికి నూనె రాసి తలంటు పోస్తుంది. వాసు వాడి పదేళ్ల జీవితంలో తలంటు పోసుకోవటం అన్నది పెద్ద గండం. అటువంటి తలస్నానం తప్పించుకోకుండా ఇటూ అటూ తిరుగుతూ ఉండటం సుమతికి ఆశ్చర్యంగా ఉంది. పేపర్ మధ్య నుంచి వాడిని గమనిస్తూనే ఉంది. ఒకవేళ ఏదన్నా సినిమాకి డబ్బులడిగే ప్రయత్నంలో ఉన్నాడా అన్న అనుమానంతో. అత్తా అన్నాడు వాసు. సుమతి బదులు చెప్పలేదు. అత్త అంటూ పిలిచి అసలు విషయం చెప్పకపోవటం వాడికి అలవాటే. అత్తా, పోలీసులకి మనం ఫోన్ చేస్తే వస్తారా అంటూ అడిగాడు. సుమతి ఉలిక్కిపడింది. సర్దుకొని, నీకు పోలీసులతో పనేంట్రా, ఎవరిని పట్టిస్తావు అడిగింది సుమతి. మరే అది కాదత్తా, నూరు నెంబర్కి ఫోన్ చేస్తే పోలీసులు వస్తారట కదా. ఎందుకు, ఫైర్ కానీ యాక్సిడెంట్ కానీ అయితే వస్తారు అంది సుమతి. అది నిజమే అనుకో, నాకిప్పుడు పోలీసు సహాయం కావాలత్తా అన్నాడు వాసు చాలా సీరియస్గా మొహం పెట్టి. ఏం, ఎవరన్నా దొంగతనం చేశారా అడిగింది సుమతి. పోలీసులంటే ఒక్క దొంగని పట్టుకోవటానికైనా? అన్యాయం జరుగుతుంటే మనకి సహాయం చేయరా? రక్షక భటులంటే అర్థం ఏంటి? కష్టంలో ఉన్న వాళ్ళని రక్షించేవాళ్ళు కదా, నువ్వే కదా చెప్పావు అడిగాడు వాసు, అత్త చెప్పిన పాఠాలు అబద్ధమా అన్నట్టు సవాల్ చేస్తూ. కాదని అనటం లేదు, ఎవరికి సహాయం చెయ్యాలి, అసలు కారణం చెప్పు ఏంటో. సహాయం అంటే ఒక్క మనుషులకైనా, జంతువులకి సహాయం చెయ్యకూడదా అడిగాడు వాసు. విషయం సుమతికి కొద్ది కొద్దిగా బోధపడుతుంది. ఈ వాసుగాడు ఏ జంతువో, కుక్కనో పిల్లినో రక్షించడానికి బద్ద కంకణం కట్టుకున్నట్టున్నాడు. వీడు ఎవరు చెప్పినా వినడు, సరాసరి పోలీస్ స్టేషన్కే వెళ్ళిపోతాడు. వాళ్ళ టామీ గురించేనా అడిగింది సుమతి. అవునత్తా, పాపం అది ఆ మురుగేషన్ గేటు వదిలి రాదు, కుయ్యో కుయ్యోమంటూ అరుస్తూ కూర్చుంటుంది. వాళ్ళేమో గేటు తెరవరు, పైగా రాళ్ళేసి కొడుతున్నారు. పోనీ నువ్వు మన ఇంటికి తీసుకురా అంది సుమతి. మా అమ్మ ఒప్పుకోదత్తా, మన ఇంట్లో చుట్టూ స్థలం లేదుగా. మరి ఏం చేస్తావంట అడిగింది సుమతి కుతూహలంగా. మరే నోరులేని ఒక ప్రాణిని ఇన్నాళ్ళు పెంచి ఇవాళ తరిమేస్తున్నారు అని పోలీసులకు అప్పచెప్తాను అన్నాడు వాసు ఉద్రేకంగా. సుమతికి తన మేనల్లుడి మీద కొండంత ప్రేమ పెల్లుబికింది. మురుగేషన్ వాళ్ళ టామీ గురించి వారం రోజులుగా రకరకాల కథలు వింటుంది సుమతి.
టామీ తెల్లగా పొట్టిగా ఉండే బొచ్చు కుక్క. దానికి తోకెటుందో ముఖమెటుందో కూడా తెలియనంతటి బొచ్చుపూల బంతిలాగా రోడ్డు మీద గర్వంగా నడుస్తూ పోతుండేది కొంతకాలం క్రితం. మురుగేషన్ పొద్దుట సాయంత్రం గొలుసు కట్టి షికారుకి తీసుకెళ్తుంటే టామీని చూస్తే చాలు తన జన్మ ధన్యమవుతుందని ఆశగా రెప్పవేయకుండా చూసేవాడు వాసు. ఆ కుక్క దాని యజమాని ఇద్దరూ అతి గర్వంగా షికారుకి వెళ్తుండేవారు ఆ వీధిలో. వాసుకి ఈ టామీతో ఆడుకోవాలని, దానికి ట్రిక్స్ నేర్పాలని చాలా ఆశగా ఉండేది. కానీ మురుగేషన్ టామీని ఎవరితోనూ ఆడుకోనిచ్చేవాడు కాదు. మురుగేషన్కి పెద్ద ఇల్లు, చుట్టూ విశాలమైన ఆవరణ, ఇనుపగేటు ఉన్నాయి. అతడు బిల్డింగ్ కాంట్రాక్టర్. ఆవరణలో ఇనుప సామాను, ఇటుకలు, చెడిపోయిన లారీ, ఇల్లు కట్టడానికి కావలసిన సామాను చాలా పడుండేది. ముఖ్యంగా ఆ సామాను కాపలా కోసం కుక్కని పెంచుతున్నాడు. రాత్రిళ్ళు ఈ టామీ ఆవరణ అంతా తిరిగి కాపలా కాయాలని అతని ఉద్దేశం. అయితే కుక్కల్లో కాపలా కుక్కలు, ల్యాబ్ డాగ్స్ అని రెండు రకాలుంటాయి. కాపలా కుక్కలు ఆల్సేషియన్ గుర్రాల్లాగా ఉండి బాగా తిని ఇంట్లోకి ఈగను కూడా చొరనివ్వకుండా కాపలా కాస్తాయి. ఈ బొచ్చు కుక్క పిల్లలు ముద్దుగా ఇంట్లో అంతా తిరిగి సోఫాలు కుర్చీలు ఎక్కి ఆట వస్తువుల్లాగా ఉండే ప్రాణులు. ముఖ్యంగా పొమేరియన్ జాతి కాపలాకి అంతగా పనికిరావు. ఈ విషయం వివరంగా తెలియని మురుగేషన్ అందంగా ముద్దుగా ఉన్న బొచ్చు కుక్క పిల్లని తెచ్చి దాన్ని ఎంతో గారాబంగా పెంచి రాత్రిళ్ళు కాపలాకి అని వీధి వరండాలో కట్టేశాడు. ఆ కుక్క వరండాలో పడుకునుండగానే రాత్రిళ్ళు వెనకచాటుగా ఇనుప కడ్డీలు ఎవరో ఎత్తుకుపోతున్నారట. ముందు వైపున కుక్కని కట్టేశారు కాబట్టి వెనక సామాన్లు పోతున్నాయని వెనక వైపుగా టామీని కట్టాడు. ముందు వైపు బల్బు, కొబ్బరికాయలు పోయాయి. ఈ కుక్క ఉండి దొంగలు పడుతున్నారు కాబట్టి దీనికి దొంగలొస్తే మురిగే తెలివి లేదు, ఇది కాపలాకి పనికిరాదు, దీనికి తిండి దండుగా అని మురుగేషన్ టామీని వీధిలోకి తరిమేశాడు. గేట్లు మూసేసి లోపలికి రానివ్వకూడదని, పాలు తిండి పెట్టకూడదని కట్టుదిట్టం చేశాడు. నోరు వాయి లేని ఈ జీవికి నిన్న మొన్నటిదాకా తన్నందలం ఎక్కించిన యజమాని లోపలికి ఎందుకు రానివ్వటం లేదో అర్థం కాలేదు. దానికి అర్థించగల కళ్ళున్నాయి, అరవగల నోరు ఉంది. అప్పటిదాకా భోగభాగ్యాలు అనుభవించిన టామీ ఆ ఇంటి గేటు ముందు కూర్చొని ఆగకుండా అరుస్తోంది. విశ్వాసంతో యజమాని ఇంటివైపు చూస్తుంది. నేను చేసిన తప్పేంటి, నన్నెందుకు లోపలికి రానివ్వరు అని.
దీని అరుపులు మొదట్లో బలంగా ఆరోగ్యంగా ఉండేవి. తర్వాత క్షీణించి కుయ్ కుయ్యమని జాలిగా ఉండేవి. తెల్లని టామీ బొచ్చు మట్టి కొట్టుకుని పోయింది. దానికి అన్ని కుక్కల్లాగా ఆహారం కోసం చెత్తా చెదారం వెతుక్కోవటం చేతకాదు. వీధి కుక్కలతో పోరాటము తెలీదు. అందంగా పూలబంతిలాగా ఉండే టామీ చిక్కిపోయి అలా గేటు దగ్గర పడుంది తన జాతికి సహజమైన విశ్వాసంతో. ఆ వీధిలోని చిన్నపిల్లలు వాసుతో సహా కలిసి టామీకి అన్నం బిస్కెట్లు పెడదామని చాలా చూశారు. టామీ ఏం పెట్టినా తినేది కాదు. యజమాని గేటు వైపు చూసి మూలుగుతూ కుయ్ కుయ్యమని హృదయ విదారకంగా ఏడ్చేది. ఈ టామీ దీనగాథ వారం రోజుల నుంచి అందరి చెవులా పడుతుంది. ఎవరికి వారు పాపం నోరులేని ప్రాణి, ఇలాంటి పని చెయ్యొచ్చా అనుకునేవారే కాని మురుగేషన్ ఎదుటపడి ఎవరూ ఏమీ అడగలేదు. రోడ్డు మీద కలేబరం పడుంటే మనకెందుకులే అని ముక్కు మూసుకుపోయే మనస్తత్వం సగటు మనిషిది. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే సాక్ష్యం ఇవ్వాల్సి వస్తుందేమోనని, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలేమోనని భయపడి ఊరుకునే సివిల్ సెన్స్ మనది. మురుగేషన్ డబ్బున్నవాడు. అతనికి పెద్ద ఇల్లుంది, పెద్ద బిజినెస్ ఉంది. అతనికి ఇష్టమైంది కుక్కను పెంచుకున్నాడు. అది కాపలా కాయలేదు కాబట్టి తిండి దండగా అని తరిమేశాడు. ఇది మనకి సంబంధించింది కాదు అని ఆ వీధిలోని పెద్దలు సరిపెట్టుకున్నారు. కానీ ఈ లోకం తీరు తెలియని మనుషులు, ఈ సంఘం ఎటువంటి శిలాసదృశమైనదో తెలియని వాసు లాంటి పిల్లలు ఆ టామీని చూసి జాలి పడుతున్నారు. మురుగేషన్ చేత ఆ టామీని మళ్ళీ ఇంట్లో ఉంచుకునేటట్లు చెయ్యాలని పిల్లల అభిలాష. దీనికి వాసు నాయకుడు. అత్తా, పోలీసులకి చెబితే వాళ్ళు మురుగేషన్కి బుద్ధి చెప్పరా? పోలీసులు మనుషుల్ని తప్ప కుక్కల్ని రక్షించరా అని వాసు అడిగాడు సుమతిని. పదేళ్లు నిండని వాసు దృష్టిలో అన్ని ప్రాణులు ఒకటే. భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే అయినట్టు పసిపిల్లల దృష్టిలో పిల్లి ప్రాణానికి మనిషి ప్రాణానికి మధ్య తేడా లేదు. అన్యాయమన్నది మనిషికి జరిగినా జంతువుకి జరిగినా ఒకటే. అయితే మనిషి చేసిన ఈ న్యాయ సూత్రాల్లో మనిషికున్న విలువ జంతువుకి లేదు. రోడ్డు మీద ఒక గొడ్డుని చావబాదుతుంటే పోలీసు వారు పట్టించుకోరు, పట్టించుకోనక్కర్లేదు. అది వారి రక్షణ విధుల్లో లేదు కాబట్టి. పోలీసుల్ని తీసుకొచ్చి ఏం చేస్తావు? అది మురుగేషన్ పెంచుతున్న కుక్క, అతనికి ఇష్టం లేదు, తరిమేశాడు. ఇది పోలీసు కేసు కిందకి రాదు అంది సుమతి. అంతేనా? మరి కాపలా కాయలేదని, ఉపయోగం లేదని వీధిలోకి తరిమేశాడు కదా. రేపు మురుగేషన్ ముసలివాడైతే అతన్ని కూడా పనికిరాని వాడని తరిమేయొచ్చా? మన ఇంట్లో మా అమ్ముంది, ఎప్పుడు మంచం మీద పడుంటుంది, అందుకని. నోర్మయ్, అలాంటి మాటలు అనకూడదు. ఆ టామీకి మా అమ్మకి పోలిక తెస్తావా?
పోనీలే, మా అమ్మనంటే నీకు కోపం వస్తుంది. రేపు నాకు కాలు విరిగిపోతుందనుకో, స్కూలుకెళ్ళి చదువుకోలేననుకో. ఆగిపోయాడు వాసు అత్త ముఖం చూసి బాధపడుతూ. వాసు, ఇలాంటి చెడ్డ మాటలు నీకెవరు నేర్పుతున్నారా? అడిగింది సుమతి నిదానంగా. వాడి వాదనలోని బలాన్ని ఒప్పుకోకుండా ఉంది. అలాగని కొట్టి పారేయలేకుండానూ ఉంది. ఇవి చెడ్డ మాటలు కావు. పాపం ఆ టామీకి వీధిలో తిరిగి బతకడం చేత కాదు. దాన్నలా తిండి పెట్టకుండా తరిమేయడం అన్యాయం. అబ్బా, అయితే నన్నేం చేయమంటావు? విసుగ్గా అడిగింది సుమతి. పోలీసులకి ఫోన్ చేస్తే వస్తారా రారా? వాళ్ళు రాకపోవచ్చు. నువ్వు మీ స్నేహితులు కలిసెళ్ళి పోలీస్ స్టేషన్లో అసలు విషయం అక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పండి. చెప్తే ఆయన సాయం చేస్తారా? అడిగాడు వాసు ఆదుర్దగా. ఆయన సాయం చేయకపోయినా ఎస్పీసీఏకి చెప్తారు. అత్త, ఇటువంటి నోరులేని ప్రాణుల్ని, ముఖ్యంగా కుక్కల్ని రక్షించేందుకు సొసైటీ ఉందని చెప్పావు. ఆ మధ్య వాళ్ళెవరో కుక్కని ఇంట్లో కట్టేసి వారం రోజులు ఊరు వెళ్ళిపోయారని. అవును, అప్పుడు కూడా ఎస్పీసీఏ వాళ్ళే ఆ కుక్కని రక్షించారు అంది సుమతి. అయితే వాళ్ళ నెంబర్ టెలిఫోన్ డైరెక్టరీలో ఉంటుందా అంటూ వాసు ఉత్సాహంగా డైరెక్టరీ వెతకటం ఆరంభించాడు. ఆ తరువాత అరగంటకి వాసు సుమతిని బతిమాలి విసిగించి రెండు రూపాయలు పుచ్చుకొని society for prohibition of cruelty to the animals జీవకారుణ్య సంఘం ఆఫీసుకి సరాసరి వెళ్ళి కథనంతా వివరంగా చెప్పాడు. ఆ రోజు ఆదివారం. ఎస్పీసీఏ వారు రారేమో అనుకుంది సుమతి. కానీ జీవకారుణ్యానికి సెలవులు, తిథి, వార నక్షత్రాలు అక్కర్లేదని మరోసారి నిరూపించబడింది. మనుషుల్లో మానవత పూర్తిగా నశించిపోలేదు. ఎస్పీసీఏ ఇన్స్పెక్టర్ని వెంట పెట్టుకుని వాసు వాడి స్నేహితులు విజయగర్వంతో ఆ వీధిలోకి వచ్చి మురుగేషన్ ఇంటి ముందు ఆగారు. కొత్త వ్యక్తి గేటు తెరుస్తుంటే టామీ నీరసంగా అరుస్తోంది. అది నా యజమాని గేటు, మీరు వెళ్ళకూడదు అన్నట్టు. ఆ దృశ్యం చూస్తున్న ఇన్స్పెక్టర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీటికున్న విశ్వాసం మనిషికి నూరో వంతు కూడా లేదు. తిండి పెట్టకపోయినా రాళ్ళు రువ్వినా అది చూడండి ఎలా కాపలా కాస్తుందో. సరైన శిక్షణ ఇస్తే ఏ కుక్కైనా ఇల్లు కాపలా కాస్తుంది అంటూ టామీ అరుపుల మధ్య నుంచి లోనికెళ్ళాడు ఇన్స్పెక్టర్. సృష్టిలో ఏ ప్రాణిని హింసించినా అందుకు జరిమానా, శిక్ష రెండూ ఉంటాయి. కొన్నాళ్ళు పెంచిన కుక్కని తిండి పెట్టక వీధిలోకి తరిమే హక్కు ఎవరికీ లేదు. కావాలంటే వంద రూపాయలు నెలకివ్వండి, బ్లూ క్రాస్ వారు మీ తరపున టామీని పోషిస్తారు అన్నాడు ఇన్స్పెక్టర్.
దాంతో మురుగేషన్ చెట్టు దిగాడు. అతను ఇన్స్పెక్టర్ ఎదురుగానే గేటు తెరిచాడు. మట్టి కొట్టుకునున్న టామీ ఒక్క ఉదుటున యజమాని కాళ్ళని నాకడం ఆరంభించింది. దాని తోక వింజామరంలాగా గాలిలో ఎగురుతుంది. వారం రోజులకి టామీ మొదటిసారి పాలు తాగింది. దాని కళ్ళల్లోని విశ్వాసాన్ని, ప్రేమను చూసి మురుగేషన్ తొలిసారి తాను మనిషై పుట్టినందుకు సిగ్గుపడ్డాడు. టామీ కంఠంలో దైన్యం లేదు, దాని మొరుగులో ఆనందం. అత్తా, మనకంటే ఎస్పీసీఏ వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఈ వీధిలోని వాళ్ళు చేయలేని పని ఒక్క అరగంటలో వాళ్ళు చేసేశారు. మీకెవ్వరికీ రూల్స్ రెగ్యులేషన్స్ తెలియవు అన్నాడు పదేళ్ల వాసు. తెలియకపోవటం కాదు, వాటిని ఆచరణలో పెట్టగల తెగువ ఉత్సాహము లేదు. మా హృదయాలు బండబారిపోయాయి అనుకుంది సుమతి తనలో తాను. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.